హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నల్గొండ జిల్లాలోని బొట్టుగూడ ప్రభుత్వ పాఠశాల పేరును మారుస్తూ నిర్ణయం కూడా తీసుకుంది. ఈ స్కూల్ కి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొడుకు కోమటిరెడ్డి ప్రతీక్ పేరు పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు కూడా వచ్చింది. ఈ మేరకు మంగళవారం జీవో జారీ చేసింది. ఇక కోటి విరాళం ఇస్తే పాఠశాలలకు దాతల పేరు పెట్టినందుకే ప్రభుత్వం అనుమతిస్తుంది అన్న సంగతి కూడా తెలిసిందే. మరి ఈ క్రమంలో శిథిలావస్థలో ఉన్న బొట్టుగూడ ప్రభుత్వ పాఠశాల స్థానంలో 8 కోట్ల ఖర్చుతో కార్పొరేట్ స్థాయి బిల్డింగ్ నిర్మించడానికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముందుకు వచ్చారు. ఇప్పటికే నిర్మాణ పనులు చివరి దశకు చేరుకున్నాయి. దీంతోనే ఈ స్కూల్ కి కోమటిరెడ్డి కొడుకు ప్రతీక్ పేరు పెట్టేందుకైతే ప్రభుత్వం అనుమతి కూడా ఇచ్చింది. ఈ జీవో జారీ పైన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు కూడా తెలిపారు. 2 నెలల్లో సీఎం చేతుల మీదుగా ఈ నూతన భవనాన్ని ప్రారంభిస్తామని ఆయన అయితే వెల్లడించారు. ఇక ఈ సందర్భంలో కోమటిరెడ్డి మాట్లాడుతూ ఈ పాఠశాలలో డిజిటల్ క్లాసులు, కంప్యూటర్ విద్య, ఇంగ్లీష్, ఉర్దూ మీడియం అందుబాటులో కూడా ఉంటుంది అని, ఆయా భాషలలో బోధన కోసం అత్యుత్తమ బోధన సిబ్బందిని కూడా ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా నియమిస్తామని కూడా ప్రకటించారు. నల్గొండలో ఇప్పటికే సుమారు 10 కోట్లతో Komatireddy Prateek junior college building అయితే నిర్మించామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఇక తిప్పర్తి, కనగల్లో ఉన్న జూనియర్ కాలేజీలను కూడా ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మోడల్ కాలేజీలుగా తీర్చిదిద్దేందుకు ఏర్పాట్లు కూడా చేస్తున్నామని కోమటిరెడ్డి అయితే తెలిపారు. పేద విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడమే తమ లక్ష్యమని కూడా ఆయన స్పష్టం చేశారు. అలానే రానున్న 3 సంవత్సరాలలో దశల వారీగా నియోజకవర్గంలోని అన్ని అంగన్వాడీలు, ప్రభుత్వ స్కూళ్లు, కాలేజీలలో అధునాతన సౌకర్యాలు కూడా కల్పిస్తామని వెంకటరెడ్డి అయితే తెలిపారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుమారుడైన ప్రతీక్ రెడ్డి 14 సంవత్సరాల క్రితం అనగా 2011 డిసెంబర్ 20న ఔటర్ రింగ్ రోడ్ వద్ద జరిగిన ఒక ఘోర రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఇక ఈ ప్రమాదంలో ఆయనతో పాటు మరో ఇద్దరు యువకులు సుచిత్ రెడ్డి, చంద్రారెడ్డి కూడా చనిపోయారు. ఈ క్రమంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన కుమారుడు ప్రతీక్ రెడ్డి పేరు మీద ప్రతీక్ ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సంస్థను కూడా స్థాపించి సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. ఇక గతంలో ప్రతీక్ మృతి పైన కొన్ని సంచలన ఆరోపణలు కూడా వచ్చాయి. పోలీసు రికార్డులలో ప్రతీక్ మృతి రోడ్డు ప్రమాదం వల్లే చనిపోయాడని ఉంది. కానీ ప్రతీక్ ను తానే హత్య చేశానని కూడా నయీం స్వయంగా తననైతే బెదిరించాడని నాగేందర్ అనే వ్యక్తి చేసిన వ్యాఖ్యలు గతంలో కూడా సంచలనంగానే నిలిచాయి. మరి నయీం తనను 5 కోట్లు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేశాడని, డబ్బులు ఇవ్వకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొడుకులానే తనను కుమారులను కూడా చంపుతానని బెదిరించాడని పోలీసులకు తెలపడం గతంలో ఇదంతా కూడా సంచలనంగానే మారింది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.